Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. ఏంటా శుభవార్తని వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. వీడియో ఎండ్ వరకు చూడండి, మధ్యలో ఎవరు కూడా స్కిప్ చేయొద్దు. అదేవిధంగా మన ఛానల్ ఎవరైతే మొదటిసారి విజిట్ చేశారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఏపీలో ఇల్లు కట్టుకునే వారికి ఎస్సీ, ఎస్టీ, బీసీ లబ్ధిదారులకు అదనపు సాయం చేయడంపై ప్రభుత్వం జీవో జారీ చేసింది. ఎస్సీ, బీసీ లబ్ధిదారులకు 50,000, ఎస్టీలకు 75,000, గిరిజనులకు 1,00,000 సాయం అందనుంది. PMA 1.0 మనకి ఆల్రెడీ స్టార్ట్ చేశారండి. అర్బన్ గ్రామీణ్ BLC 1.0 కింద ఇప్పటికే మంజూరైన ఇళ్లకు సాయం లభించనుంది. దీనికి తోడు ఎస్హెచ్జెడ్ సభ్యులకు జీరో వడ్డీపై 35,000 రుణం, ఉచిత ఇసుక రవాణాపై 15,000 అందిస్తామని మంత్రి పార్థసారథి తెలిపారండి. ఈ రకంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా ఇల్లు కట్టుకోవాలనుకుంటే కనుక వారికి సంబంధించి అయితే శుభార్త అయితే వచ్చిందండి. ఇక్కడ అదేవిధంగా ఎస్హెచ్జెడ్ సభ్యులు ఎవరైతే ఉన్నారో వారికి 35,000 ఇక్కడ జీరో ఇంట్రెస్ట్ పైన 35,000 రుణం అయితే ఇవ్వబోతున్నారండి. అంటే ఇక్కడ వీటిలో కూడా చాలామంది ఏంటంటే ఇల్లు కట్టుకుంటూ ఉంటారండి. అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే అప్పుడు డ్వాక్రా గ్రూప్లో ఉంటాయి కదండి, ముఖ్యంగా ఎస్హెచ్జెడ్ గ్రూప్ వాళ్ళకి సంబంధించి ఇక్కడ ఏంటంటే 35,000 కూడా ప్రత్యేకించి అయితే లోన్స్ అయితే ప్రొవైడ్ చేస్తారండి ఇల్లు కట్టుకోవడానికి. అది కూడా ఎటువంటి ఇంట్రెస్ట్ లేకుండా కూడా ఇవ్వడం అయితే జరుగుతుందండి. అంటే ఇక్కడ ప్రభుత్వం నుంచి మనం చూసుకుంటే కనుక ప్రధానమంత్రి ఆవాస యోజన పథకం ద్వారా మనకి డబ్బులు ఎప్పుడైతే శాంక్షన్ అవుతాయో దాని తర్వాత మనకి అదనంగా కూడా ఇక్కడ డబ్బులు అయితే ఇస్తున్నారు. ఇక్కడ అదనంగా 50,000, 75,000 దాకా పొందొచ్చు. ఇక దీని తర్వాత 35,000 మళ్ళీ ఈ రకంగా కూడా లోన్ అయితే తీసుకోవచ్చండి. ఎటువంటి ఇంట్రెస్ట్ కూడా ఉండదు. ఈ రకంగా మొత్తం మీద ఇల్లు కట్టుకునే టైంలో వారికి ఎటువంటి ఇబ్బందులు ఎదురు కాకుండా వారికి అయితే సజావుగా వారు ఇల్లు కట్టుకునే విధంగా చేస్తున్నారు. ఇక్కడ చూసుకుంటే కనుక ఉచిత ఇసుకండి, దాని తర్వాత ఇసుక రవాణాపై 15,000 అందిస్తామని ఇక్కడ మంత్రి పార్థసారథి గారు అయితే తెలపడం అయితే జరిగిందండి. సో ఈ రకంగా ఏంటంటే ఉచిత ఇసుక ఇస్తున్నారు. దాని తర్వాత మనకి ఇసుక మనకి రవాణాకు సంబంధించి 15,000 అనేది ఇవ్వడం కూడా జరుగుతుందండి. ఈ రకంగా అప్డేట్ అయితే ఇచ్చారండి. ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి.